హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వచ్చేసి మోతీచూర్ లడ్డు చేస్తున్నా అండి. ఈరోజు మోతీచూర్ లడ్డు చేస్తున్నా, బూందీ గరిట లేకుండా టేస్టీగా, సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా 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 బాగుంటుంది. కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేయరాని వాళ్ళైనా చేసుకోవచ్చు. ఒక 3 గంటల ముందు ఒక పావు కిలో శనగపప్పు నానబెట్టుకోవాలి. 3 గంటల ముందు నానబెట్టుకున్న తర్వాత ఒక జల్లి గిన్నెలకు తీసుకొని నీళ్ళన్నీ పోయేదాకా జల్లి గిన్నెల పప్పు పోసుకోవాలి. తర్వాత మిక్సీకి వేసుకోవాలి. కొంచెం బరకగా వేసుకోవాలి, మెత్తగా పట్టొద్దు. కొంచెం బరకగా అంతా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలకు తీసుకున్న తర్వాత ఇట్లా అట్లా బరకగా పట్టుకోవాలి. ఒక గిన్నెలకు తీసుకొని కడాయి పెట్టుకొని నూనె కొంచెం బాగా వేడి కావద్దు, మీడియంగా వేడైన తర్వాత కొంచెం కొంచెము పకోడీలాగా శనగపప్పు వేసుకోవాలి. నూనెలో కొంచెం లైట్గా ఫ్రై కావాలి, కొంచెం గట్టిగానే కావాలి. ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలకు తీసుకోవాలి. గిన్నెలకు తీసుకొని అవి చల్లగా వేసుకోవాలి. మొత్తం చల్లగా అయిన తర్వాత మళ్ళీ ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని మళ్ళీ ఒకసారి బరకగానే, మెత్తగా పట్టొద్దు, మళ్ళీ కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా కనిపిస్తుంది కదా, ఇట్లా పట్టుకొని మళ్ళీ ఒక గిన్నెలకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని పొయ్యి అంటించి పావు కిలో శనగపప్పు కదా, పావు కిలో చక్కెర తీసుకోవాలి. కొంచెం తక్కువనే తీసుకున్నా నేనైతే, తక్కువ తింటాం మేము. పావు కిలో కంటే కొంచెం తక్కువ, 200 గ్రాములు తీసుకున్నా. 200 గ్రాముల చక్కెర కడాయిలో పోసుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోవాలి. హాఫ్ గ్లాసు సరిపోతుంది, కొంచెమే కాబట్టి. పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం ఈ లావుగా ఉంది చక్కెర, తొందరగా కరగదు. చక్కెర మొత్తం కరిగిపోవాలన్నమాట. బాగా కలుపుకుంటూ ఉండాలి. చాలా చాలా బాగుంటుందండి. ఎవరికైనా చేసుకోవచ్చు, చేయరాని వాళ్ళు కూడా చేయొచ్చు. బూందీ గరిటె కూడా అవసరమే లేదు. ఇట్లా చేసుకుంటే సేమ్ మోతీచూర్ లడ్డు స్వీట్ హౌస్లో ఎట్లుంటుందో అట్లే ఉంటుంది. చాలా బాగుంటుంది. బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ కలపకుండా ఉండొద్దు, చక్కెర అడుగు అట్లే ఉంటే నల్లగా మాడిపోతుంది. మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. చక్కెర కరిగే వరకు చిన్న మంట మీదనే కలుపుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఆ చక్కెర కలిపే కరిగేలోపు మనము ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని గుమ్మడి గింజలు వేసుకోవచ్చు, గుమ్మడి గింజలు లేవు అందుకనే జీడిపప్పు సన్నగా కట్ చేసి నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను నేనైతే. అవి ఫ్రై చేసుకోవాలి చిన్న మంట మీద లైట్గా, ఎక్కువ కలర్ రాకుండా కొంచెం ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక పించ్ అంతా రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఇది ఆప్షనల్, కొంచెం మంచిగా కనిపిస్తుంది అనేసి వేస్తున్నా నేను. చాలా తక్కువ, ఎక్కువ అస్సలు వాడం మేము కలర్స్ అవన్నీ, కెమికల్ ఇట్లా ఉంటుంది కదా, అంతా బాగుండదు అనేసి ఏం వాడం ఇప్పుడు ఒకసారి.
కొంచెం వేస్తేనే ఎంత రెడ్గా వచ్చింది కదా. కొంచెం వేసుకొని చక్కెర బాగా కరగబెట్టుకోవాలి. ఇప్పుడు పాకం అవసరం లేదు, లైట్గా ఇట్లా జిగురు వస్తే సరిపోతుంది, అట్లా వస్తే సరిపోతుంది. చక్కెర మొత్తం కరిగింది, ఇట్లా జిగురు జిగురు అయిందనమాట. ఇప్పుడు మళ్ళీ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నది శనగపప్పు ఉంది కదా, అది పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకుంటూనే ఉండాలి నెమ్మదిగా. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మనము నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కదా జీడిపప్పు, అవన్నీ ఇప్పుడు వేసుకోవాలి. నెయ్యి ఇంకేం అవసరం లేదు, ఇంతే. నెయ్యి ఎక్కువ అవసరం, నెయ్యి కూడా ఎక్కువ పట్టదు, కానీ చాలా బాగుంటుంది, జ్యూసీగా మెత్తగా టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ వేసుకొని మళ్ళీ జరసేపు బాగా మొత్తం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని దించేసుకోవాలి. ఇంకా దించి బాగా చల్లగా కావాలి. అది చల్లగా అయిన తర్వాత కొంచెం కొంచెం తీసుకొని లడ్డూలు చేసుకోవచ్చు. ఎంత బాగా అంటే అంత బాగా వస్తాయి. సేమ్ స్వీట్ హౌస్లో ఎట్లుంటాయి అంత టేస్టీగా ఉంటాయండి. చాలా ఎవరైనా తినొచ్చు, ఇంకా పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళైతే తినొద్దు. బెల్లంతో కూడా వేయొచ్చు ఇవి. మళ్ళీ ఒకసారి బెల్లం వేసి చూపిస్తా ఈ లడ్డు. బెల్లంతో కూడా చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటాయండి. ఇంట్లో చేసుకొని మనం బయట తెచ్చుకోకుండా, మోతీచూర్ లడ్డు అంటే కొంచెం గరిటె కావాలి అనేసి కొంచెం ఆలోచిస్తాం కదా, ఇట్లా చేసుకుంటే బూందీ గడ్డ కూడా అవసరం లేదు. టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయండి, ఎంత బాగా సాఫ్ట్గా వచ్చినాయి కదా, చాలా చాలా బాగున్నాయండి. ఓకే అండి, లడ్డు చేయడం అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియో.